Friends, vttbeautifulplaces స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది సంక్రాంతి పండుగ సమయంలో పల్లెటూరుల్లో ఏ విధంగా అందరూ కలిసి సరదాగా సందడి చేస్తూ ముగ్గులు వేసుకుంటారు అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుమ్మం ముందు రంగవల్లులు, నడి మధ్యన గోపి ముద్దలు, ఇంటి నిండా చుట్టాలు పక్కాలు, ఊరువాడ పందిళ్ళు పందా సందళ్ళు పొంగళ్ళు సంతోషాలు, గుండెల్లో పొంగేలే సంగీతాలు.
తెలుగు నేల పైన వెలుగు చిమ్ముకుంటూ, తెలుగు నేల పైన వెలుగు చిమ్ముకుంటూ,
సంక్రాంతి వచ్చింది, సరదాలు తెచ్చింది.
తెలుగు గుండె పైన రంగులేసుకుంటూ,
సంతోషం వచ్చింది, సందేశము ఉంది. ఏ పెద్దలకు మొక్కమంటూ పెద్ద పండగొచ్చింది, భోగి మంటలెయ్యమంటూ భోగి పండగొచ్చింది, ఆవు కూడా దైవమంటూ పసల పండగొచ్చింది, భోజనాలు చెయ్యమంటూ కనుమ పండుగొచ్చింది, కనుల పండుగొచ్చింది. సంక్రాంతి వచ్చింది, సరదాలు తెచ్చింది. సంక్రాంతి వచ్చింది, సంతోషం వచ్చింది.
ఏలో ఏలో ఏలేలో, ఏలో ఏలో ఏలేలో, ఏలో ఏలో ఏలేలో, ఏలో ఏలో ఏలేలో.
ఏ పచ్చనైన పొలముంది, స్వచ్ఛమైన గాలుంది, ఏడాదికంత సరిపోయే ఆనందాన్ని పల్లె మనకిస్తుంది. కొత్తల్లుడే వచ్చి పనులు పురమాయిస్తుంటే, కొత్తకొచ్చిన చేను వంగి గారిపోతుంటే, కోడి పందెం కోసమని జీడి తోట వేచుంటే, ఊరిలోని ముసలోళ్ళకి అసలు పండుగొచ్చింది. సంక్రాంతి వచ్చింది, సరదాలు తెచ్చింది. సంక్రాంతి వచ్చింది, సరదాలు తెచ్చింది. సంక్రాంతి వచ్చింది, సంతోషం వచ్చింది.
అంటుందే నిన్ను రమ్మంటుందే.
పిండి వంటలే చేసి అమ్మ ఎదురు చూస్తుంటే, ఆడబిడ్డలే వచ్చి అల్లరే చేస్తుంటే, హరిదాసు కీర్తనలే చెవులకింపుగా ఉంటే, గంగిరతు మెడగంటే తాళమే వేసిందే. సంక్రాంతి వచ్చింది, సరదాలు తెచ్చింది. సంక్రాంతి వచ్చింది, సంతోషం వచ్చింది. గుమ్మం ముందు రంగవల్లులు, నడి మధ్యన గోపి ముద్దలు, ఇంటి నిండా చుట్టాలు పక్కాలు, ఊరువాడ పందిళ్ళు పందా సందళ్ళు పొంగళ్ళు సంతోషాలు, గుండెల్లో పొంగేలే సంగీతాలు.
తెలుగు నేల పైన వెలుగు చిమ్ముకుంటూ, తెలుగు నేల పైన వెలుగు చిమ్ముకుంటూ,
సంక్రాంతి వచ్చింది, సరదాలు తెచ్చింది.
తెలుగు గుండె పైన రంగులేసుకుంటూ,
సంతోషం వచ్చింది, సందేశము ఉంది. ఏ పెద్దలకు మొక్కమంటూ పెద్ద పండగొచ్చింది, భోగి మంటలెయ్యమంటూ భోగి పండగొచ్చింది. ఆవు కూడా దైవమంటూ పసల పండగొచ్చింది. భోజనాలు చెయ్యమంటూ కనుమ పండుగొచ్చింది, కనుల పండుగొచ్చింది. సంక్రాంతి వచ్చింది, సరదాలు తెచ్చింది. సంక్రాంతి వచ్చింది, సంతోషం వచ్చింది. గుమ్మం ముందు రంగవల్లులు, నడి మధ్యన గోపి ముద్దలు, ఇంటి నిండా చుట్టాలు పక్కాలు, ఊరువాడ పందిళ్ళు పందా సందళ్ళు పొంగళ్ళు సంతోషాలు, గుండెల్లో పొంగేలే సంగీతాలు.
తెలుగు నేల పైన వెలుగు చిమ్ముకుంటూ, తెలుగు నేల పైన వెలుగు చిమ్ముకుంటూ,
సంక్రాంతి వచ్చింది, సరదాలు తెచ్చింది.
తెలుగు గుండె పైన రంగులేసుకుంటూ,
సంతోషం వచ్చింది, సందేశము ఉంది. ఏ పెద్దలకు మొక్కమంటూ పెద్ద పండగొచ్చింది, భోగి మంటలెయ్యమంటూ భోగి పండగొచ్చింది. ఆవు కూడా దైవమంటూ పసల పండగొచ్చింది. భోజనాలు చెయ్యమంటూ కనుమ పండుగొచ్చింది, కనుల పండుగొచ్చింది. సంక్రాంతి వచ్చింది, సరదాలు తెచ్చింది. సంక్రాంతి వచ్చింది, సంతోషం వచ్చింది.
ఏలో ఏలో ఏలేలో, ఏలో ఏలో ఏలేలో, ఏలో ఏలో ఏలేలో, ఏలో ఏలో ఏలేలో.
ఏ పచ్చనైన పొలముంది, స్వచ్ఛమైన గాలుంది, ఏడాదికంత సరిపోయే ఆనందాన్ని పల్లె మనకిస్తుంది. కొత్తల్లుడే వచ్చి పనులు పురమాయిస్తుంటే, కొత్తకొచ్చిన చేను వంగి గారిపోతుంటే, కోడి పందెం కోసమని జీడి తోట వేచుంటే, ఊరిలోని ముసలోళ్ళకి అసలు పండుగొచ్చింది. సంక్రాంతి వచ్చింది, సరదాలు తెచ్చింది. సంక్రాంతి వచ్చింది, సరదాలు తెచ్చింది. సంక్రాంతి వచ్చింది, సంతోషం వచ్చింది.
అంటుందే, నిన్ను రమ్మంటుందే.
పిండి వంటలే చేసి అమ్మ ఎదురు చూస్తుంటే, ఆడబిడ్డలే వచ్చి అల్లరే చేస్తుంటే, హరిదాసు కీర్తనలే చెవులకింపుగా ఉంటే, గంగిరెద్దు మెడ కంటే తాళమే వేసిందే. సంక్రాంతి వచ్చింది, సరదాలు తెచ్చింది. సంక్రాంతి వచ్చింది, సంతోషం వచ్చింది.
ఇది ఫ్రెండ్స్, సంక్రాంతి పండుగ సమయంలో మేమందరం కలిసి సరదాగా సందడి చేస్తూ ముగ్గులు ఏ విధంగా వేసాము అనే దాని గురించి మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి ఒక్క వీడియో కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను.
Like, share and
subscribe.
Please subscribe.
Subscribe. Like, share, subscribe. VTT Beautiful Places.
Like, share and subscribe.
Like, share and subscribe to VTT Beautiful Places YouTube channel. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.